ఈ ఏరియాలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, కాస్త అలర్ట్ గా ఉండు.
స్ట్రాంగ్ ఎమోషన్ లేనిదే ఫైట్ చేయలేను రా. అలర్ట్ గా ఉండాలంటే కష్టమే మరి. ఈ మాత్రం ఎమోషన్ ఉంటే చాలరా నాకు.
అనవసరంగా చంపేశాడు. ఎంత చెప్పినా వినలేదు. అసలు ఎప్పుడెప్పుడు డ్యూటీ దిగిపోదాం అన్నట్టుగా ఉంటాడు సార్.
నువ్వు చెకింగ్ చేయాలి కదరా?
Yes sir.
మరి మసాజ్ చేస్తావేంటి?
ఎంతసేపు బ్యూటీ మీద ఉన్న శ్రద్ధ డ్యూటీ మీద ఉండదు sir.
Good morning sir.
Very good morning gorgeous, looking great.
Thank you.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎలా పుట్టేశావే? ఎలా? నా కోసమేనా?
ఏంట్రా ఈ అమ్మాయిని కూడా?
జాయిన్ అయ్యి 1 వీక్ కూడా అవ్వలేదు అప్పుడే.
Rishi sir, chief is calling you.
Doll call me Rishi. సారేంటి కొత్తగా?
నానా కష్టాలు పడేదేమో మేము, ప్రమోషన్ ఏమో వాడికి.
కష్టాలు పడితే ప్రమోషన్ రావురా, కష్టపడితే వస్తాయి.
మాకు తెలుసులే.
తెలిస్తే ఎందుకు ఎడుతావు నువ్వు?
ఏంటి ఈ మధ్య క్రిమినల్స్ వెంట పడ్డం మానేసి అమ్మాయిల వెంట పడుతున్నావంట, నిజమేనా?
ఏరా పిత్తేసావా? ఏది కడుపులో దాచుకోవే, రావటం కంపు చేసేయటం. అసలు ముందు నిన్ను లేపేస్తే.
Stop that nonsense. నీ సీనియర్ ఎలాగైనా బిహేవ్ చేసేది?
నన్నే ఉంది సార్, మొన్న మిమ్మల్ని కలిసేస్తున్నాడు. మిమ్మల్ని.
గుప్తా, ఓయ్ ఓయ్ గుప్తా.
సార్
గుప్తా, నువ్వు ఒకసారి బయటికి వెళ్ళు.
సార్, వీడికంటే నేను సీనియర్ని, వీడిని వదిలేసి నన్ను.
సీనియర్ కాబట్టి ముందు నువ్వెళ్ళు, నీ తర్వాత వాడు వస్తాడు.
<laughs> అయితే ఓకే సార్.
అనాథగా ఉన్న నిన్ను పెంచి పెద్ద చేసి పోలీస్ ఆఫీసర్ చేస్తే నన్నే లేపేస్తానంటావరా?
ఆ మరి లేపాక పెళ్ళై పిల్లలు ఉన్న ఆఫీసర్లందరికీ ఉమెన్స్ కాలేజ్ దగ్గర డ్యూటీలా? ఏమి అనుభవించని అలాంటి వర్జిన్ బ్రహ్మచారులకి చేజ్లు, ఎన్కౌంటర్లు, ఫైట్లా? వామ్మో వామ్మో, బుల్లెట్ దిగిపోతే కన్నకైనా పోతే who's the responsible sir? Who's the responsible అడుగుతున్నాను నేను.
అంటే ఏంట్రా ఇప్పుడు నీకు వయసు గుర్తొచ్చిందా?
వచ్చిన వయసు కాస్తనే పొన్నాను ఆల్రెడీ. ఇప్పుడు బూతులు ఎదులే మళ్ళీ.
అంటే నేను నీకేం చేయలేదా?
ఏం చేసావు? నా ఇరు కుర్రోళ్ళందరూ బైకుల మీద జుయ్యో జుయ్యో అని వెళ్తుంటే నువ్వు నా చేతిలో ఏ పెట్టావు?
ఏం చేస్తున్నాను? తాట తీస్తా. చేయమచ్చిగా.
కుర్రోళ్ళంతా మైనే ప్యార్ కియా, హమ్ ఆప్కే హై కౌన్, దిల్ వాలే దుల్హనియా లే జాయేంగే లాంటి సినిమాలు చూస్తుంటే నువ్వు నాకే చూపించావు, నువ్వు నాకే చూపించావు.
అవన్నీ కష్టాలనుకుంటే ఎలారా? Sweet memories.
అవునవును, ఆటోగ్రాఫ్ నాది, స్వీట్ మెమరీస్ అన్ని నీ. నా టీనేజ్ లైఫ్ అంతా నీ క్యారేజ్ మోయటం సరిపోయింది నాకు.
డ్యూటీ మీద శ్రద్ధలేని నీలాంటి వాళ్ళు నాకు అనవసరం. You are suspended.
Suspend ఏంటి?
Just get out.
Hats off sir, కొంచెం లేట్ అయినా సూపర్ డెసిషన్ తీసుకున్నారు.
Hello sir.
ఎలా ఉన్నావు కుమార్?
బాగున్నాను సార్.
నువ్వు నాకు ఫేవర్ చేయాలి.
భలేవారు సార్, ఈ జాబు ఈ లైఫ్ మీరు పెట్టిన భిక్ష. చెప్పండి సార్ ఏం చేయాలో. మన రిషిగాడా?
వన్ థింగ్ కుమార్, ఈ విషయం నీకు నాకు మధ్యనే ఉండాలి.
అలాగే sir. Trust.
Neelima 22 F F.
అయ్యో,
వచ్చేసాను రోయ్. ఒరే నారికేలా, ఆపరా. అలా మిడిగుడ్లేసి చూస్తామండి రా, చెయ్యి.
oh my God, thanks a lot. Almost miss అయిపోయాను అనుకున్నాను.
కానీ నేను మిస్ అవ్వనుగా.
వాట్?
అంటే మీకు చెయ్యి మిస్ అవ్వలేదంటున్నా.
Thanks again, చాలా thanks అండి.
It's my pleasure. Please.
Yeah.
అమ్మయ్యా, మెట్టులు లేవు, అప్పర్ బెర్త్, హాయిగా మాట్లాడేసుకోవచ్చు.
ఇదిగోరే, చిన్నప్పుడు రన్నింగ్ రేస్ లో ఫస్ట్ వచ్చాను కాబట్టి ఇప్పుడు ట్రైన్ లోకి వచ్చాను. చెయ్యమంటే హ్యాండ్ ఇచ్చావే?
హ్యాండా? నేను ఇవ్వలేదు కదండి.
అదే నేను అడుగుతున్నాను, నాకెందుకు ఇవ్వలేదు? అమ్మాయికి ఎందుకు ఇచ్చావు?
అమ్మాయి కదండి, అందుకే ఇచ్చాను.
ఆహా.
చారుకేశ, ఎలాగో అలా వచ్చావు కదా, గొడవ ఎందుకు? అయినా మనకు వైలెన్స్ తప్ప వైలెన్స్ సూట్ అవ్వదు.
నోరు మీదవా, అసలు నిన్ను ఎత్తుకోవడంలో నాకు లేట్ అయింది. ఇది కచేరీ అనుకున్నావా క్యాబరీ అనుకున్నావా? ఒక్కడ ఊకుండా వచ్చావు. నెక్స్ట్ కచేరీకి నీకు రెస్ట్.
వినబడుతుందా? ఆ ట్రైన్ లో ఉన్నాను. Hari, I was just going to call you. Yeah
అయ్య బాబోయ్, ఇదేంటి అలా చూస్తున్నాడు?
Mahi, అలా కాదు.
సూపులతో రేపులేడు.
Listen to what I have to say. No Mahi Mahi, చెప్తా మర్చిపోయాను.
ఏంట్రా?
ఒక్కసారిగా ట్రైన్ వెళ్ళిపోయింది, నా గుండె ఆగిపోయింది. కానీ ఇంతలోగా వన్ సెకండ్, మీ పేరు?
రిషి రిషి రిషి
రిషి అని అలా నా చేపట్టుకుని ఇలా అని లాగేశారు. మనం thanks చెప్పాలి కదమ్మా, చెప్తావు మరి? చెప్పు. మహి మాట్లాడండి.
మాట్లాడేస్తాను. మహి అంటే మహేశ్వరి అండి, మీ ఫ్రెండా?
నో, మహేష్ నా బాయ్ ఫ్రెండ్.
హలో,
నా ఫియాన్సీకి హెల్ప్ చేసినందుకు thanks అండి.
Welcome welcome
చాలా thanks అండి.
Welcome అని చెప్పాను కదండి, ఎంత చెప్తారు?
అలా చిరాకు పడతారేంటండి?
జర్నీలో ఉన్నామండి, 1.25 లక్ష చిరాకులు ఉన్నాయి ఇక్కడ. నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని చెప్పాలి కదా, మాకు ఇన్ఫర్మేషన్ ఉండాలి కదా.